సమంత అనగానే మనకి టక్కున గుర్తొచ్చేది ఆల్రౌండర్. అటు హీరోయిన్గానే కాకుండా ఇటు బిజినెస్ పనులే చేస్తూ ఉండడమే కాకుండా జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటుంది. ముఖ్యంగా తనకి మయోసైటిస్ అనే ఒక దారుణమైన వ్యాధి రావడం తనని చాలా కృంగతీసేసింది. బొద్దుగా ముద్దుగా ఉండే సమంత చిక్కి బాగా బక్క చిక్కిపోయి పీక్కుపోయిందనే చెప్పాలి. ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఆ రోగాన్ని తట్టుకుంటూ తను ముందుకు వెళ్ళింది. అయితే ప్రస్తుతం సమంత తన జీవితంలో ఒక పెద్ద అడుగు వేసింది. అదేంటి అంటే ప్రస్తుతం హీరోయిన్గా కన్నా కూడా తను ప్రొడ్యూసర్గా అడుగుపెట్టింది. త్రలలలా అనే ఒక ఒక బ్యానర్, అంటే తనకు సంబంధించిన ఒక సొంత ప్రొడక్షన్ హౌస్ని తను నిర్మించుకుని అందరు కొత్త వాళ్ళతో, అంటే కొత్త హీరోయిన్స్, కొత్త హీరోయిన్ హీరోస్ అందరూ కూడా సినిమాలు అందరూ ఎవరైతే కనిపిస్తారో వాళ్ళందరూ కూడా కొత్త వాళ్ళని పెట్టి ఒక మంచి బడ్జెట్ మూవీ తీస్తుందన్నమాట. అయితే ప్రజెంట్ యూత్కి ఎంతలాగా నచ్చుతుందో అదే అదే సినిమాని తీద్దామని అనుకుంటోంది. అయితే ఆ సినిమా పేరు శుభం, వచ్చి చూడాల్సిందే, చచ్చినా చూడాల్సిందే అని చెప్పేసి ఒక ఇదైతే పెట్టిందనమాట. అయితే దీనికి సంబంధించి మొత్తం తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు, హీరోలు, హీరోయిన్లు ఆమెకు పర్సనల్గా వచ్చి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. దీనికి కారణం లేకపోలేదు. తను ఆల్మోస్ట్ తన సెకండ్ లైఫ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అనారోగ్యం కారణంగా కానీ, తన పర్సనల్ లైఫ్లో వచ్చిన ఎన్నో అడ్డంకుల వల్ల కానీ చాలా ఇబ్బందులు పడి నిలదొక్కుని తట్టుకుని మళ్ళీ ప్రొడక్షన్ హౌస్ పెట్టింది అంటే అది సమంతకే సాధ్యం. అందుకనే తను మంచిగా ముందడుగు వేయాలని ప్రతి ఒక్కరూ ఆకాంక్షించారు.